Hi everyone, welcome to my channel. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే రోజు నేను చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపిస్తాను. ముందుగా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసుకొని అవి వేగిన తర్వాత ఆనియన్స్, టొమాటో, గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత టొమాటో కూడా వేగిన తర్వాత అల్లము, వెల్లుల్లి, కొబ్బరి ఈ మూడు కలిపి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం చికెను రోజులా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి కొబ్బరి వేసాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ చికెను కడిగి పెట్టేసుకున్నాను. చికెన్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. దాన్ని నేను చికెన్కి బిర్యానీకి కొంచెం తీసి కొంచెం గ్రేవీకి, చికెన్ గ్రేవీకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చికెన్ బిర్యానీకి మ్యారినేట్ చేస్తున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది కొంచెం మిగిలింది, అది కూడా వేసుకున్నాను. చూడండి, ఇక్కడ కొబ్బరి వేయటం వల్ల కొంచెం దగ్గర పడిపోతుంది త్వరగా, కాబట్టి మనం అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి, కింద అడుగంటకుండా. ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను, కొంచెం పిల్లలు కూడా తినడానికి బాగుంటుంది అని. ఆ కట్ చేసిన ముక్కలు బాండీలో వేసుకున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఒక చేత్తో వీడియోని రికార్డ్ చేస్తున్నాను, అందుకే కొంచెం అలా వచ్చింది. ఫస్ట్ టైం ఇలా వీడియో తీయటం, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చికెన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలయి తిప్పేసుకొని చూడండి, ఒక చేతితో తిప్పడం చాలా కష్టం. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేద్దాం.
చికెన్లో గరం మసాలా పొడి కూడా చెప్పాను కదా, గరం మసాలా పొడి కూడా వేసేసుకొని పెరుగు, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి వేసింది కొంచెం ఉంటే అది కూడా వేసుకున్నాను. పెరుగు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది వీడియో తీయటం మర్చిపోయాను. ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నిమ్మరసం వేయటం మర్చిపోయాను. ఇది కలిపిన తర్వాత మళ్ళా నిమ్మరసం కూడా కలుపుకున్నాను. నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి, మీరు ఎలా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు? దసరా హాలిడేస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. హాలిడేస్కి ఎవరెవరు ఊర్లోకి వెళ్తున్నారు? మాకైతే మా పిల్లలకి ఇంకా హాలిడేస్ స్టార్ట్ అవ్వలేదు. మనకైతే బాగా త్వరగానే హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి. నవరాత్రులకి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఎవరెవరు సెలవులకి హాలిడేస్కి వెళ్తున్నారు అది కూడా కామెంట్ చేయండి. చూడండి, నిమ్మరసం కూడా వేసేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కూర ఎలా ఉందో చూసుకుందాం. చూడండి, వాటర్ అంతా చికెన్లోంచి బయటకు వచ్చేసాయి. మళ్ళీ ఒకసారి కళాయి తిప్పుకుందాం. కళాయి తిప్పుకొని ఉప్పు అంతకుముందే వేసేసాను, త్వరగా కుక్ అవుద్దని చెప్పేసి ఆ వీడియో తీయటం మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాం. మన రుచికి సరిపడంత కారం కూడా యాడ్ చేసుకుంటాం. మాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం కారం తక్కువగానే వేసుకుంటాను, స్పైసీలు తక్కువగా. మీరు మీ టేస్ట్కి సరిపడా చికెన్లో కారం వేసుకోవచ్చు. కారం కూడా వేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. బాగా తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, కొంచెం సేపటికి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇంక ఈ వాటరే సరిపోతాయి. ఒకవేళ మరీ చిక్కగా ఉంది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చికెన్ ఉడికేంత వరకు, బాగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. నేను ఇక్కడ ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను ఉజ్జాయింపుగానే వేస్తున్నాను. 3-4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. చూడండి, వీటిలోకి బిర్యానీ దినుసులు దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, షాజీరా, సోంపు, మరాఠీ మొగ్గ అన్నీ కలిపి, జాజికాయ అన్నీ కలిపి వేసుకున్నాను. దీంట్లో నేను కొంచెం కసూరి మేతి కూడా వేసుకున్నాను, కొంచెమే వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, సగం టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను. ఇక్కడ పసుపు వేస్తున్నాను చూడండి. పసుపు వేయటం వల్ల ఏంటంటే రైస్ మనకి మంచి కలర్ వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చకపోతే దాన్ని తీసివేయచ్చు. చూడండి, టొమాటోలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈలోపు అవి చికెన్ గ్రేవీని కూడా ఒకసారి తిప్పుకొని చూద్దాము. చికెన్ ముక్క కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే చూడండి, ఉడికిపోయింది. దీనిలో కొంచెం నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా పొడి వేసుకున్నాను. ఇవి వేసుకొని ఒకసారి తిప్పేసుకుంటే మనకి కొంచెం గ్రేవీగా వస్తుంది, చికెన్ కూడా దగ్గర పడుతుంది. ఇది వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలానే స్టవ్ మీద ఉంచాలి. స్టవ్ మీద ఉంచితే ఆ ముక్కలకి అంతా పడుతుంది స్మెల్, తినటానికి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఆనియన్స్, టొమాటోస్ వేగిపోయాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, దాన్ని దీంట్లో వేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి రెండు. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఇలాగూ టేస్ట్ అయితే బాగుంది. చూడండి, ఈ ముక్కలు వేసేసుకొని అన్నీ ఒక లెవెల్లో పేర్చేసుకున్నాము అంటే అంతా బాగా కుక్ అవుతాయి. ఇలా ముక్కలు కుక్ అయిన తర్వాత మనం రైస్ వేసుకున్నామంటే ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఉంటుంది, బాగా కుక్ అవుతుంది. కూర కూడా చూడండి ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. పైన చూడండి నూనె తేలుతూ ఉంది కదా. చూడండి, చికెన్ కూడా కొంచెం వాటర్గా కావాలంటే వాటర్గా ఉంచేసుకోవచ్చు, లేదు అంటే గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం చిక్కగా అయినా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్గా ఉంచేసాను. ఇక్కడ నేను కట్ చేసిన పుదీనా, కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం కొంచెంగానే వేసుకున్నాను, మా పిల్లలకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. కావాలి అంటే మీరు ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది.
నేను చికెన్ బిర్యానీ చేశాను కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేట్లుగానే ఉంచుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ కూడా చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసేసింది. ఒకసారి అటు తిప్పుకున్నామంటే అటుపక్క కూడా ముక్కలు బాగా ఉడికిపోతాయి. ముక్కలన్నిటినీ మార్చుకోవాలి. ఇంకోవైపుకి మార్చుకుంటే చికెన్ కూడా బాగా కుక్ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ దాన్ని అలానే వదిలేసేసేయాలి, మూత పెట్టేసేసి. ఈలోపు మనము రైస్ని కడిగి పెట్టేసుకుందాం. చూడండి, నేను 4 గ్లాసులు తీసుకున్నాను బాస్మతి రైస్. 4 గ్లాసులకి గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటాను. ఎందుకంటే నేను బాస్మతి రైస్ని ముందుగానే నానబెట్టుకోలేదు కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు తీసుకుంటాను. ఒకవేళ మీరు ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటే గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయి. నేనైతే ఇలానే చేస్తాను. ముందుగా నానబెట్టుకుంటే మాత్రం గ్లాసున్నరే పోసుకుంటాను. నానబెట్టుకోకపోతే అప్పటికప్పుడు చేయాలి అంటే మాత్రం 2 గ్లాసెస్ వేసుకుంటాను. పర్ఫెక్ట్గా వస్తుంది రైస్. చూడండి, కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటానని. మొత్తం 8 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మొత్తం సెట్ అయిపోతుంది. మనం ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా కుక్ అయిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసేసి ఒక 15-20 మినిట్స్ తర్వాత చూస్తే మనకి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈలోపు నేను మా వారు తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా కవర్లో ప్యాక్ చేసేసుకున్నాను. అది కుక్ అవుతూ ఉండగానే టొమాటోసు, బీన్స్, క్యారెట్, కీరా, స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో కూడా సర్దేసేసుకున్నాను. ఒకసారి చెక్ చేద్దాము ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇలా వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని మనం ఒక 10 to 15 minutes దాన్ని అలానే ఉంచాలి. ఉంచేస్తే చాలా బాగుంటుంది. తర్వాత నేను గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. చూడండి ఎలా క్లీన్ చేసేసుకున్నాను ఆ టైంలో. ఇదిగోండి చికెన్ గ్రేవీ. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్కి వడలు చేశాను. వడలు కొన్ని మిగిలాయి. వడలు అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. చూడండి, బాస్మతి రైస్ చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంది. Thank you.